ముఖ్యమంత్రి కావచ్చు ఉప ముఖ్యమంత్రి కావచ్చు మంత్రి కావచ్చు వాళ్ళు ఇంకా మేము ప్రభుత్వంలోకి వచ్చినామని మేమే ప్రభుత్వాన్ని నడుపుతున్నామన్నా సో ఇంకా రాకుండా మాట్లాడుతున్నారు కానీ ఆ జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు ఆయన పోయిందే ముఖ్యమంత్రి హోదాలో దావోస్కి ఈ రాష్ట్రానికి ఏదో పెట్టుబడులు వస్తాయి అక్కడికి పోతే అని సరే ఆ పెట్టుబడులు పక్కన పెట్టుబడులు రాకపోతే రాకపోయినా ఇంకో ముందు వచ్చినాయి కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ఇంత గొప్ప కమ్యూనికేటర్ ఇంత గొప్పగా అని చెప్పి మన పరువు తీసుకొచ్చే పని ఇక వారి మంత్రులు వారి మంత్రుల సహచరులు ఎక్కడ పడితే అక్కడ ఊళ్ళల్లో ఏం మాట్లాడుతున్నారో స్టోయ్ లేకుండా ఒక మాటకు ఒక మాటకు పొంతం లేకుండా ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామన్న ఆలోచన మాట్లాడుతున్నాం నిజమే ఎందుకంటే పాపం వాళ్ళకి నమ్మకం లేకుండే ప్రజలు మాకు ఇంకా అవకాశం ఇస్తారు అని చెప్పి అందుకే అన్నాడు నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడిందు నోటికి వచ్చిన హామీలు ఇచ్చిందు సరే అధికారంలో క్వశ్చన్ మా నాయకుడు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిన మా అందరికి కూడా వాళ్ళందరూ వాళ్ళే వంద రోజులు అడుగుతున్నారు హామీలు అమలు చేయడానికి సంతోషం తప్పకుండా ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి చదువుకునే అవకాశం ఉండాలి మీరు ఎవరు కూడా తొందరపడి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఇప్పుడేదో డిమాండ్స్ చేయడం కానీ ఇంకోటి కానీ చేయాల్సిన అక్కడ లేదు కొంతకాలం అవునంగా ఉండనివ్వండి ఉండండి ఏదైనా ఉంటే మీ ఇంటర్నల్ సమావేశాలు పెట్టుకొని కార్యకర్తలతో ఆ పద్ధతిలో పాంతిపాత చేసుకోండి కానీ ప్రభుత్వం వైపు ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదని మాట్లాడు చెప్పారు మాకు మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆదేశం వెనుక మేమందరం కూడా అదే పద్ధతిలో ఉన్నాం అసెంబ్లీ పెట్టిండ్రు ఆ ఎందుకు పెట్టినో వాళ్ళకే సోయలేదు ఏం మాట్లాడిందో సోయలేదు దాంట్లో కూడా మేము చెప్పాలి కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కావచ్చు మేమందరం కూడా ప్రజలకు వాస్తవాలు పంపించాలి కాబట్టి నేను అక్కడికి చెప్పినాం ఆ సందర్భంలోనే కేటీఆర్ గారు ఇంకో మాట కూడా చెప్పేది దయచేసి మీకు రాజకీయంగా మానయ్యే కక్షం ఉంటే తెచ్చుకోండి కానీ రాష్ట్రం పరువు తీయకండి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోకండి రాష్ట్రానికి నష్టం జరిగే ప్రయత్నం చేయకండి మీరు రాజకీయాలు అనుకూల చేసే కొన్ని చర్యల వల్ల రాష్ట్రానికి దెబ్బ తగ్గుతుంది అభివృద్ధి కుట్టుబడుతుంది నష్టం జరుగుతుంది బడ్జెట్ పైన కూడా వాళ్ళ అవగాహన లేకుండా మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్లో కొన్ని విషయాల్ని బయటికి మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది ఎవరమైనా సరే అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాను ఒక సలహాపూర్వకంగా కూడా చెప్పాను వాళ్ళకి అవన్నీ తీసుకునే లేదు అసలు ఈ రాష్ట్రం పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల వాళ్ళకి స్టోట్ లేదు ఎప్పుడు ఏం దొరుకుతుందా ఏం చేద్దామా అని వేట కుక్కలాగా దిగుతున్నారు ఇంకొకటి లేదు ఇక అందులో నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఏం మాట్లాడతాడో రోజు కూడా అక్కడ లేదు ఆయన గడ్డ రావటానికి నిమిషాలు ఒకటే నిమిషంలో మాట మార్చి ఇటు అటు నుంచి నేను ఆయన మాట్లాడతాడు భవనగిరిలో కేటీఆర్ గారు ఏదో వాళ్ళు డిమాండ్ చేసినారు ఎవరు మాట్లాడి ఈయన గుర్తుపెట్టారు కదా అందరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు కట్టుద్దని చెప్పింది ఆయనే కదా ఇంకా ఏం చెప్పిండు ఈ నవంబర్ నెల డిసెంబర్ డిసెంబర్లో వస్తుంది ఆయన మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తున్నాం కాబట్టి నవంబర్ నెలలో కూడా మేమే కడతాం మీరు కట్టకండి ఎవరైనా వస్తే కోమటిరెడ్డి ఎగ్ చెప్పిండు అని చెప్పండి అది కదా మాట్లాడాడు గదే విషయాన్ని నిన్న కేటీఆర్ గారు గుర్తు చేశారు దానికి ఏం మాట్లాడతారు కోమటరెడ్డి వెంకటరెడ్డి కేటీఆర్ గారి గురించి నోట్ వచ్చిన ముందుకు మాట్లాడడం ఒక చిన్న పెద్ద లేకుండా భాష ఉపయోగిస్తే కనీసం కేసీఆర్ గారి పట్ల కానీ కేటీఆర్ గారి పట్ల కానీ ఇతర నాయకుల పట్ల ఎవరి పట్ల సంస్కార హీనంగా